ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాశక్తి యాగంలో భాగంగా 8వ తేదీ అక్టోబర్ నెలలో మంగళవారం నాడు ప్రత్యేకించి అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరించుకుంటాం. ఆ రోజు అమ్మవారికి మంగళ చండీతో హోమం జరుగుతుంది. విశేష ద్రవ్యాలు, మంగళ చండీ మంత్రం ఉంది, దానితో అమ్మవారికి విశేష హోమాలు, అలాగనే రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క మూల మంత్రాలతో హోమం జరుగుతుంది. ఆ రోజు అమ్మవారికి సారె సమర్పణ అంటే మీరందరూ కూడా మీ ఇంట్లో నుంచి ఒక పదార్థాన్ని నేను చెప్తాను వేదిక మీద నుంచి, ఆ రోజు ముందు రోజు 2 రోజులు ముందే చెప్తాను. మీకు తక్కువ ఖర్చుతో అయిపోయేటువంటి సారె నేను చెప్తాను, అమ్మవారికి ప్రీతిపాత్రమైనది. దాన్ని మీరు తయారు చేసి ఒక్కొక్కళ్ళు ఒక 3-4 తెస్తే చాలు. అది తెస్తే అమ్మవారికి ఆ సారె సమర్పణ చేసి అది ఆ రోజే మీకు ప్రసాదంగా మీ అందరికీ పంచడం జరుగుతుంది. మీరు అక్కడే స్వీకరించవచ్చు, ఇంటికి తీసుకెళ్ళగలరు. యావత్ ప్రపంచంలో మన తెలుగు వారందరూ కూడా ఎక్కడ ఉన్నా kakinada తరలి వచ్చేలా ఈ మహాశక్తి యాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులై తరించాలని మీ అందరికీ శ్రీపీఠం సాదరంగా స్వాగతం పలుకుతూ మీరందరూ ఇందులో పాల్గొని తరించాలని ఆహ్వానిస్తున్నాం. స్వస్తి.